ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
ఇదేదో ఒక ద్వీప సముదాయం లాగా, ఐలాండ్ రిసార్ట్ లాగా కనిపిస్తుందా? లేదంటే ఒక మంచి రిసార్ట్ ప్లేస్కి మనం వెళ్తున్నాం అన్నట్టుగా అనిపిస్తుందా? ఇవేం కాదు. ఇదేంటంటే వాస్తవానికి మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ బిల్డింగ్ సముదాయం. ఎయిమ్స్ అనగానే ఒక hospital వాతావరణం గుర్తొస్తుంది. ఒక భారీ భవంతిలో వివిధ రకాల ఆరోగ్యపరమైనటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి మెటీరియల్స్ ఉన్నటువంటి ఒక సముదాయంలా మనం భావిస్తాం. కానీ అలాంటిదేం కాదు. aiims mangalagiri అనేది ఒక భారీ టౌన్షిప్. దాదాపు నూట ఎనభై మూడు ఎకరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో కేటాయించినటువంటి ఈ భూముల్లో నిర్మాణాన్ని చేపట్టింది ఎయిమ్స్ సంస్థ. ఎయిమ్స్ అనేది జాతీయ సంస్థ. ఆంధ్రప్రదేశ్ విభజనలో భాగంగా వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని స్థాపించాలనేటువంటి క్రమంలో ఎయిమ్స్ మంగళగిరిలో కొలువుదీరింది. దీనికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, అసలు ఇది ఇప్పుడు ఎన్ని అవస్థలు పడుతుంది, ఈ రెండు అంశాలను కూడా మనం విశ్లేషిద్దాం. ఒకసారి ఎయిమ్స్ పరిస్థితిని విచారిద్దాం. ఎయిమ్స్ సంస్థకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇది. aiims mangalagiri కోసం ప్రత్యేకంగా పెట్టింది. ఎయిమ్స్ అనేది ఒక మెడికల్ విద్యా సంస్థ. దాంతోపాటు వివిధ రకాల ఆరోగ్యపరమైనటువంటి అంశాలకు సంబంధించి సేవలు అందించడం కూడా ఎయిమ్స్ ప్రత్యేకత. అందుకే అంత భారీ సముదాయాన్ని మంగళగిరిలో ఏర్పాటు చేశారు. వాస్తవానికి నూట తొంభై మూడు ఎకరాల్లో ఈ భవనాల్ని, ఈ వ్యవస్థని ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ ఇంకా పది ఎకరాల భూమి ప్రభుత్వం నుంచి ఎయిమ్స్ సంస్థకి అందలేదు. అందినటువంటి నూట ఎనభై మూడు ఎకరాల్లోనే పదహారు వందల పది కోట్ల రూపాయలను వెచ్చించి ఈ భారీ భవన సముదాయాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. ఒకసారి దీనికి సంబంధించినటువంటి డేటా చూద్దాం మనం. ఒక ఇన్స్టిట్యూట్గా ఎయిమ్స్ పరిస్థితి ఏంటి, ఎయిమ్స్ అనేటువంటి సంస్థలను ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటే, దీనికి సంబంధించి ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన కింద కేంద్ర ప్రభుత్వం అంటే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్, కేంద్ర ఆరోగ్య శాఖ దీనికి సంబంధించినటువంటి నిర్మాణాలని దేశంలోని అనేక సంస్థలు అనేక చోట్ల ఏర్పాటు చేస్తూ వచ్చింది. ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన దీని కింద కోట్ల రూపాయలు వెచ్చించారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ఎయిమ్స్ని రెండు వేల పద్దెనిమిదిలో మంగళగిరిలో ఎయిమ్స్ పనిచేయడం అనేది, అంటే కన్స్ట్రక్షన్ చేయడం అనేది ప్రారంభమైంది. అలానే సిద్ధార్థ మెడికల్ కాలేజీలో టెంపరరీ క్యాంపస్ను ఉపయోగించుకోవడం ద్వారా ఎయిమ్స్ విద్యా సంస్థ తన పనితీరును ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలకి ఎంబీబీఎస్ బ్యాచ్ యాభై మంది స్టూడెంట్లతో ఫస్ట్ ఇయర్ని ప్రారంభించారు టెంపరరీ క్యాంపస్లో. తర్వాత రెండు వేల ఇరవైలో నూట ఇరవై ఐదు మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్తో ఇది పూర్తి స్థాయి ఫంక్షనింగ్ అనేది స్టార్ట్ అయింది మంగళగిరిలో నుంచి. అయితే ఈ విషయాన్ని మనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రస్తుతం ఎయిమ్స్ సంస్థకు సంబంధించినటువంటి ఈ భారీ వ్యవస్థలన్నీ కూడా ప్రజల వినియోగం కోసం నిర్దేశించినటువంటి వ్యవస్థలు ఇవి. వీటి ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో టెంపరీగా సర్వీసెస్ ప్రారంభించి, అంటే అవుట్ పేషెంట్ సర్వీసెస్ ప్రారంభించినటువంటి ఈ సంస్థ ప్రస్తుతం తొమ్మిది వందల అరవై బెడ్లతో ఒక భారీ ఆసుపత్రిని కలిగి ఉంది. ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి అంటే ఈ దృశ్యాల్లో మనం చూస్తే కనుక ఈ బిల్డింగ్ ఏర్పాటు చేసినటువంటి టౌన్షిప్లోనే వివిధ రకాల దృశ్యాలు మనం ఒకసారి కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎయిమ్స్కి సంబంధించినటువంటి భవనాలు ఇవన్నీ కూడా ఆసుపత్రి సముదాయానికి సంబంధించినటువంటి భవనాలు. ఆ తర్వాత ఉన్నటువంటివి ఇది ఆయుష్ కేంద్రము, ప్రత్యేకంగా దీన్ని తీర్చిదిద్దారు. అలానే మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి వ్యవస్థలు, అంటే మెడికల్ కాలేజీ క్లాసులకు సంబంధించినటువంటి వ్యవస్థలు, దాంతోపాటు మెడికల్ ల్యాబ్స్, అలానే స్టూడెంట్స్కి సంబంధించినటువంటి హాస్టల్స్, వైద్యులకు సంబంధించి, ఎందుకంటే ఈ ప్రాంగణంలో ఆరు వందల మంది వైద్య సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి నివాస వసతుల్ని కూడా ఎయిమ్స్ సంస్థ ఇక్కడే నిర్మించింది. అవన్నీ కూడా ఆక్యుపై అయిపోయినాయి, ప్రస్తుతం ఆక్యుపై ఆక్యుపై అయిపోయినాయి. కాబట్టి AIIMS medical college, AIIMS students వీళ్ళందరికీ సర్వీసెస్ చేస్తూ, అంటే ట్రైనింగ్లో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా వచ్చేటువంటి రోగులకి చికిత్స చేస్తూ ఇక్కడి నుంచి సర్వీసెస్ అందిస్తున్నారు. సో ఓవరాల్గా ఎయిమ్స్ ఎంతమందికి సర్వీసెస్ చేస్తుంది, ఎయిమ్స్కు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, వాటిని కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఎయిమ్స్ సంస్థకు సంబంధించినటువంటి పేషెంట్ డాష్ బోర్డ్. అంటే ఎప్పటివరకు ఎయిమ్స్ సంస్థ ఎవరెవరికి సర్వీసెస్ చేసింది, ఎంతమందికి సర్వీసెస్ చేసింది. అలానే కేవలం ఇది ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, మంగళగిరిలో కేంద్రీకృతమైనటువంటి సంస్థ కావడంతో ఇటు తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం, నల్గొండ జిల్లాల నుంచి, అటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా రోగులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే తమిళనాడు లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రోగులు వస్తున్నారు. ఇది ఓవరాల్గా ఒక టూ డేస్ ఓపీడీ, అంటే ఈరోజు జూలై నైన్త్న రెండు వేల ఏడు వందల యాభై ఏడు మందికి ఎయిమ్స్లో చికిత్స అందించినటువంటి పరిస్థితి. అందులో నలభై రెండు మంది ఎమర్జెన్సీ కేసులు కూడా ఉన్నాయి. జెండర్ వైజ్ స్పెసిఫికేషన్స్ ఇచ్చారు. న్యూ ఓపీడీ, ఓల్డ్ ఓపీడీ అంటే ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నటువంటి పేషెంట్స్ ఎంతమంది, యాభై ఎనిమిది శాతం మంది కొత్త పేషెంట్స్ వస్తే పాత పేషెంట్స్ నలభై ఒక్క శాతం మంది ఈ ఒక్కరోజే ఎయిమ్స్ని సందర్శించినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఏజ్ వైజ్గా కూడా దీనిలో కేటగిరీస్ ఇచ్చింది. మొత్తం ఎనభై డిపార్ట్మెంట్లు ఎయిమ్స్లో పనిచేస్తున్నాయి. మంత్లీ నెలవారీగా చూస్తే కనుక ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నటువంటి రోగుల సంఖ్య యావరేజ్గా ఇరవై ఒక్క వేలు. ఈ నెలలో ఇప్పటి వరకు వచ్చినటువంటి రోగుల సంఖ్య ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై ఆరు మంది ఇక్కడ చికిత్స పొందారు. ఈ ఒక్క సంవత్సరంలో అంటే ఈ లాస్ట్ ఆరు నెలల్లో చూస్తే కనుక మూడు లక్షల యాభై నాలుగు వేల యాభై ఒక్క మంది రెండు వేల ఇరవై నాలుగులో ఆరు నెలలు కంప్లీట్ అయినాయి. ఈ ఆరు నెలల కాలంలో ఎయిమ్స్లో చికిత్స తీసుకున్నటువంటి రోగుల సంఖ్య అది మూడు లక్షల యాభై నాలుగు వేల మంది చికిత్స పొందారు. అలానే ఈ కేటగిరీస్ కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి డేటా కూడా ఎయిమ్స్ సంస్థ ఇక్కడ ఇచ్చింది. ఇది మొత్తం కూడా పేషెంట్స్ డాష్ బోర్డ్లోనే ట్రాన్స్పరెన్సీలో భాగంగా అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఇక్కడ ఏర్పాటు చేసిన స్టేట్ వైడ్ ఓపీడీలు కనుక చూస్తే తెలంగాణ ప్రాంతం నుంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, కేరళ నుంచి పాయింట్ టూ పర్సెంట్ వస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తే నైంటీ సెవెన్ పర్సెంట్ ఇక్కడ ఇక్కడి నుంచే ఉంది. అలానే తమిళనాడు నుంచి కూడా పాయింట్ వన్ పర్సెంట్ వస్తున్నటువంటి ఓపీడీ. అంటే ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ కోసం వస్తున్నటువంటి వివిధ వర్గాల రోగుల కింద మనం చూడాల్సి ఉంటుంది. ఇక డే డిస్ట్రిక్ట్ వైజ్ ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా వచ్చినటువంటి వారి డేటా కూడా ఇక్కడ ఇచ్చింది. గుంటూరు జిల్లా అంటే మంగళగిరిలో ఉన్నదంటే క్లియర్గా అది గుంటూరు జిల్లా. అలానే మంగళగిరిని ఆనుకుని కృష్ణా జిల్లా ఉంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా కింద మనం చూడాలి. ఇది ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి డేటా. ఒక గుంటూరు జిల్లా నుంచి యాభై పాయింట్ తొమ్మిది శాతం మంది ఇక్కడ చికిత్స కోసం వచ్చారు. కృష్ణా జిల్లా నుంచి ఆ తర్వాత అత్యధిక సంఖ్యలో ముప్పై ఐదు పాయింట్ రెండు శాతం మంది వచ్చారు. ఖమ్మం జిల్లా నుంచి చూస్తే పాయింట్ ఫోర్ పర్సెంట్, హైదరాబాద్ నుంచి పాయింట్ ఫోర్ పర్సెంట్, హైదరాబాద్ నుంచి కూడా చికిత్స కోసం వెళ్తున్నారు. నెల్లూరు నుంచి పాయింట్ ఫోర్ పర్సెంట్, శ్రీకాకుళం నుంచి పాయింట్ ఫోర్ పర్సెంట్, ప్రకాశం నుంచి five point four percent, West Godavari నుంచి త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్, అనంతపురం నుంచి పాయింట్ వన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి point one percent, East Godavari నుంచి పాయింట్ నైన్ పర్సెంట్. ఇది జిల్లాల్లో వారీగా చికిత్స తీసుకుంటున్నటువంటి రోగులకు సంబంధించినటువంటి డేటా ఇచ్చింది. అయితే ఇవన్నీ కూడా జనరల్ వార్డులు ఎన్ని ఉన్నాయి, బెడ్ స్ట్రెంత్ ఎంత, బెడ్స్ ఆక్యుపైడ్, ఈ డేటా కూడా రెడీగా అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా చెక్ చేసుకోవచ్చు మనం. జనరల్ వార్డు హెచ్డియు బెడ్స్ చూస్తే కనుక బెడ్ స్ట్రెంత్ ఆరు వందల ఇరవై నాలుగు, అందులో మూడు వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. ఏ వేకెంట్గా ఉంది టూ ఫిఫ్టీ, అరవై శాతం ఆక్యుపెన్సీ ఉంది. అలానే బెడ్ స్ట్రెంత్ ఐసీయూకి సంబంధించి యాభై ఐదు స్ట్రెంత్ ఉంటే ముప్పై నాలుగు ఆక్యుపైడ్, వేకెంట్గా ఉన్నాయి ఇరవై ఒకటి. ప్రైవేట్ వార్డ్స్ స్పెషల్గా తీసుకునేటువంటి వాళ్ళ కోసం స్పెషల్ కేర్కి సంబంధించి పదహారు ఉన్నాయి, అందులో ఆరు ఆక్యుపైడ్, పది ఖాళీ ఉన్నాయి. అలానే డే కేర్ సర్వీస్ వార్డ్స్ సంబంధించి నూట నాలుగు ఉన్నాయి, అందులో తొంభై ఎనిమిది ఖాళీగా ఉన్నాయి, అంటే ఆరు పర్సెంట్ మాత్రమే ఆక్యుపెన్సీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇన్ హౌస్ పేషెంట్స్కి సంబంధించినటువంటి అంశాలు, ఇతర డేటా కూడా ఇలా మొత్తం కంప్లీట్ పిక్చర్, ఏ ఏ డిసీజెస్తో ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫ్యూషన్ మెడిసిన్, రేడియాలజీ, అలానే రేడియాలజీ ఎంఆర్, రేడియో వీటన్నిటికి సంబంధించినటువంటి డేటా, సర్జరీకి సంబంధించి కరెంట్ మంత్ పన్నెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది ట్రీట్మెంట్ జరిగినాయి. ఇవాళ ఒక్కరోజే వెయ్యి డెబ్బై రెండు జరిగినట్టుగా చూపిస్తున్నారు. అసలు ఈ డేటా అంతా మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాం అంటే, ఇంత వాస్ట్ సర్వీసెస్ ఇస్తున్నటువంటి ఎయిమ్స్ సంస్థలో ఫీజులు ఎలా ఉంటాయి? ఎందుకంటే ప్రతిదానికి కూడా ఇది ఒక మెడికల్ కాలేజీ ప్లస్ మెడికల్ వ్యవస్థకు సంబంధించినటువంటి భారీ విభాగంగా మనం చూసినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఫీజుల విషయం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒకసారి పరిశీలిద్దాం. ఈ ఎయిమ్స్ సంస్థలన్నీ కూడా జాతీయ సంస్థలు కాబట్టి సర్వీస్ ఓరియంటేషన్తో మాత్రమే ఉండేటువంటి సంస్థలు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కొన్ని విభాగాలు మొదలవకపోయినప్పటికీ మంగళగిరి ఎయిమ్స్లో కన్సల్టెన్సీ ఫీజు కేవలం పది రూపాయలు మాత్రమే.
కన్సల్టేషన్ ఫీజు ఇస్తుంది పది రూపాయలు మాత్రమే. పది రూపాయలతోనే ఇక్కడ అన్ని రకాల రోగాలకి, చాలా వరకు మ్యాక్సిమం రోగాలకి సంబంధించి వైద్య నిపుణులు కన్సల్టేషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, పది రూపాయలు మాత్రమే. అలానే కంప్లీట్ బ్లడ్ కౌంట్ లాంటి టెస్టులు, ఈ టెస్టులన్నీ చేయించాలంటే బయట బయట కనీసం ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎయిమ్స్లో మొత్తం కలిపి వెయ్యి నుంచి రెండు వేల రూపాయల లోపే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అవి ఇంకా చాలా టెస్టులు ఉన్నాయి, బట్ ప్రైమరీగా ఎక్కువ మంది ఏ టెస్టుల మీద ఆధారపడతారో ఆ డేటా మాత్రం మనం అవైలబుల్ ఉంది కాబట్టి ఇంకా డేటా కావాలంటే మనం ఎయిమ్స్ని విజిట్ చేసినప్పుడు అక్కడ ప్రతి టెస్ట్కి సంబంధించినటువంటి రేట్ కార్డ్ అక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఒకటి మనం చూద్దాం, కంప్లీట్ బ్లడ్ కౌంట్కి సంబంధించి నూట ముప్పై ఐదు రూపాయలు, ఫాస్టింగ్ ర్యాండమ్ బ్లడ్ షుగర్కి సంబంధించి ఇరవై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు రూపాయలు అంటే ఫాస్టింగ్లో చేసేది, తర్వాత ర్యాండమ్ బ్లడ్ షుగర్కి సంబంధించి లివర్ ఫంక్షన్ టెస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చూస్తే కనుక రెండు వందల రూపాయలు, థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్ చూస్తే రెండు వందల రూపాయలు, ఈసీజీ యాభై రూపాయలు, చెస్ట్ ఎక్స్రే అరవై రూపాయలు, మ్యామోగ్రఫీ ఆరు వందల ముప్పై రూపాయలు, అల్ట్రాసోనోగ్రఫీ మూడు వందల ఇరవై మూడు రూపాయలు, యూరిన్ అనాలిసిస్ ముప్పై ఐదు రూపాయలు, హెచ్ఐవి ర్యాపిడ్ టెస్ట్ నూట యాభై రూపాయలు, హెచ్బిఎస్ యావరేజ్ ర్యాపిడ్ టెస్ట్ నూట ఇరవై ఎనిమిది రూపాయలు. ఇది మొత్తంగా ఎయిమ్స్లో ఉండేటువంటి బ్లడ్ టెస్ట్లకు సంబంధించి వివిధ రకాల టెస్ట్లకు సంబంధించినటువంటి అంశం. సరే, ఇది బాగానే ఉంది, కన్సల్టేషన్ పది రూపాయలు. మరి ఇన్ పేషెంట్ అయితే ఎంత ఛార్జ్ వసూలు చేస్తారు అంటే ముప్పై ఐదు రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. ముప్పై ఐదు రూపాయలకే బెడ్ కేటాయిస్తారు. సివియారిటీని బట్టి, డాక్టర్స్ ఇచ్చే సజెషన్ని బట్టి అక్కడ ఇన్పేషెంట్గా జాయిన్ అయితే కనుక ఎయిమ్స్లో వైద్య సేవలు పొందడం అనేది భారతదేశంలో ఉన్న ఏ పౌరుడికైనా కానీ ఇదే ధరలతో వస్తాయి. ఎందుకంటే ఇది ఒకరి కోసం పెట్టింది కాదు, ఈ దేశ పౌరుల కోసం పెట్టినటువంటి వ్యవస్థ. సో అదే ఉద్దేశంతో ఎయిమ్స్ని విస్తరించేటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకున్నారు. కానీ దీన్ని సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలో ప్రధానమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు ఏంటో కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగవ తేదీన సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎయిమ్స్ డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు. ఆయన అడిగినటువంటి ఒక ప్రధానమైనటువంటి సహాయం, అది చాలా విచిత్రంగా అనిపించింది ఆ సహాయం. అందుకనే ఈ వీడియోని ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈయన ప్రొఫెసర్ డాక్టర్ మాధవానందకర్, ప్రస్తుతం ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు ఎయిమ్స్ మంగళగిరికి సంబంధించినటువంటి డైరెక్టర్. ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన డేటా అంతా కూడా ఈ ప్రొఫైల్లోనే ఉంది. అయితే ఈయన చేసినటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి సందర్భంలో నూట తొంభై మూడు ఎకరాలు ఇస్తామన్నారు, నూట ఎనభై మూడు ఎకరాలు మాత్రమే ఇచ్చారు. ఆ నూట ఎనభై మూడు ఎకరాలని కూడా సద్వినియోగం చేసుకుంటూ భారీ నిర్మాణాలు పూర్తయి దాదాపు ఒక టౌన్షిప్ని కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ టౌన్షిప్కి కావలసినటువంటి మంచినీటి సదుపాయం ఇంతవరకు కల్పించలేదు.
రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పైప్ లైన్ వర్క్స్ కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే రోజుకి వేల మంది రోగులకి వైద్యాలయంగా ఎయిమ్స్ కేవలం పది రూపాయల ఖర్చుతో మాత్రమే సేవలు అందించేందుకు సంసిద్ధంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం మంచినీటి సరఫరా కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది అనేటువంటి అంశాన్ని ఆయన కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. దీంతోనే ఎయిమ్స్లో జరుగుతున్నటువంటి అంశాలపైన అందరూ ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అక్కడ జరిగినటువంటి నిర్మాణాన్ని బట్టి చూస్తే కనుక ఓవరాల్గా రోజుకి, ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఎనభై విభాగాలకు సంబంధించినటువంటి సేవల్ని ఎయిమ్స్ అందిస్తోంది. దీనికోసం రోజుకి మనం ఆల్రెడీ ఇందాక డేటా చూసాం, వేలాదిగా రోగులు ఆంధ్రప్రదేశ్ నుంచి సుదూర ప్రాంతాల నుంచి కూడా అక్కడికి వచ్చి చికిత్స తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. రోజుకి యావరేజ్గా సెవెన్ ఎంఎల్డి అంటే ఏడు million litres per day water అవసరం అవుతూ ఉంటే ప్రస్తుతానికి ట్యాంకుల ద్వారా ఇక్కడ సరఫరా చేస్తుంది కేవలం ఎయిట్ ఎంఎస్ టూ ఎంఎల్డి మాత్రమే. అంటే సగానికి సగం కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఎయిమ్స్లో ఉంటున్నటువంటి ఇన్పేషెంట్ రోగులు అలానే సిబ్బంది ఈ నీటి సమస్యతో తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నట్టుగా మాధవానందకర్ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. గత ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి అంటే వాటర్ ట్యాంకుకి సంబంధించి అలానే వాటర్ పైప్ లైన్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా గత ప్రభుత్వం నిలిపివేయడం వల్ల ఇప్పుడు పూర్తిగా ట్యాంకులపైనే mangalagiri aiims ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమస్యను కనుక తక్షణం పరిష్కరించలేకపోతే పనుల విస్తరణ అంటే సేవల విస్తరణ చేయడం అనేది ఎయిమ్స్కి తలకు మించిన భారంగా మారుతుంది అనేటువంటి విషయాన్ని ఎయిమ్స్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంబంధిత అధికారుల్ని ఇమీడియట్గా ఈ సమస్యని అడ్రస్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. సో దీన్ని అతి త్వరలోనే చంద్రబాబు నాయుడు ఎయిమ్స్ సందర్శనకు కూడా వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి మాధవానందకర్ ప్రభుత్వానికి ఒక ఆహ్వానాన్ని కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఎయిమ్స్లో పూర్తయినటువంటి నిర్మాణాలు అక్కడ ఆరు వందల మందికి పైగా వైద్య సిబ్బంది ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. వేలాది మంది రోగులు రోజు వస్తున్నటువంటి పరిస్థితి, అలానే ఇన్ పేషెంట్లో కూడా వేల మంది అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అన్ని రకాలుగా చూస్తే ఓవరాల్గా తొమ్మిది వందల అరవై బెడ్లతో ఉన్నటువంటి ఈ ఆసుపత్రి దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే హాస్టల్ విద్యార్థులకు కానీ రెసిడెన్షియల్ క్వార్టర్స్లో ఉంటున్నటువంటి సిబ్బందికి కానీ అక్కడ నీటి కొరత అనేది ఒక ప్రధాన ప్రతిబంధకంగా మారుతుంది అనేటువంటి విషయాన్ని ఎయిమ్స్ డైరెక్టర్ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. అతి త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎయిమ్స్లో పర్యటించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు వీలైనంత వేగంగా, ఎందుకంటే mangalagiri అంటే పక్కనే కృష్ణానది ప్రవహిస్తూ ఉండేటువంటి ప్రాంతం.
అలాంటి చోట్ల రెండు కొండల మధ్య ఒక టౌన్షిప్ రూపంలో ఎయిమ్స్ని అద్భుతమైనటువంటి లొకేషన్లో తీర్చిదిద్దడం అటు కృష్ణా గుంటూరు ప్రజలకి, అవతల నుంచి చూస్తే ఉభయ గోదావరి జిల్లాలు, ఇటు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు కూడా మధ్యస్థంగా ఉండేటువంటి ప్రదేశం. ఉత్తరాది వైపు గనక చూస్తే ఖమ్మం నుంచి వచ్చేటువంటి ఖమ్మం, నల్గొండ, బస్తర్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులకు కూడా అది దగ్గరగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పేషెంట్స్కి సేవలు అందించేటువంటి ఆరోగ్య సేవా కేంద్రం aiims mangalagiri. అలాంటి చోట నీటి కొరత ఉండడం అనేది ఒక శాపంగా మారుతుందని డైరెక్టర్ వివరించారు. రోజుకి రెండు ఎంఎల్డి అంటే రెండు మిలియన్ లీటర్స్ పర్ డే మాత్రమే నీరు అందుబాటులో ఉండడం వల్ల సేవల విస్తరణ కూడా క్లిష్టంగా మారిందన్నారు. అలానే ఎయిమ్స్కి గతంలో నోటిఫై చేసినటువంటి నూట తొంభై మూడు ఎకరాల్లో ఇంకా పది ఎకరాలు ఎయిమ్స్ సంస్థకి కేటాయించకుండా ఆగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఆ పది ఎకరాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి అనేటువంటి అంశం పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టినట్టుగా సమాచారం అందుతుంది. అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక సమగ్ర నివేదికను తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎయిమ్స్ పర్యటనకి వెళ్ళబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రోగులు ఎవరైనా కానీ అతి చౌకైనటువంటి ధరలకి కార్పొరేట్ స్థాయిని తలదన్నే విధంగా సేవలు అందిస్తున్నటువంటి ఎయిమ్స్ సర్వీసెస్ని ఖచ్చితంగా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వారు ఎవరైనా కానీ ఎయిమ్స్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే కనుక aiims mangalagiri అని గూగుల్లో సెర్చ్ చేస్తే చాలు, దానికి సంబంధించినటువంటి డేటా మొత్తం వస్తుంది, అక్కడ ఇచ్చేటువంటి సర్వీసెస్ వస్తున్నాయి. అలానే ట్రాన్స్పరెన్సీ పరంగా, ఆక్యుపెన్సీ పరంగా వైద్య నిపుణులకి సంబంధించి కానీ వైద్య విభాగాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి కార్పొరేట్ వైద్యంతో చేతులు కాల్చుకునే కంటే ప్రభుత్వ వైద్యం అత్యంత నిపుణులైనటువంటి డాక్టర్ల అందుబాటులో ఉన్నటువంటి జాతీయ సేవా సంస్థ aiims mangalagiri సర్వీసెస్ను ఉపయోగించుకోవచ్చని సుమన్ టీవీ ఆశిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.